అవుతాడు అలాగ అవడుగా.
ధన్యవాదాలు.
యేసయ్య ఒక్కడే పరమేశ్వరుడు. చెప్పు మరి ఎందుకని?
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక.
ప్రేమగల నా
డీమార్ట్
ఉమ్,
దేవుడా, నా యేసయ్య, యాకోబు ఇశ్రాయేలుగా అలాగ మారిన అలాగల దేవుడా, నా పొజిషన్ బాగా లేకుండా నేను మారిపోయిన, నేను పక్కా క్రిస్టియన్.
పార్కింగ్ సౌకర్యం కలదు. కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ బేస్మెంట్ మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు నిలిపినచో 1000
నేను, నా పేరు యోహోను,
ఉమ్.
రూపాయలు జరిమానా విధించబడును.
ఏ ఊరు మీది?
కపాటిపాలెం, నెల్లూరు.
దయచేసి మాకు సహకరించగలరు.
అక్కడ నుండి ఎందుకు వచ్చేసావు మరి?
ధన్యవాదాలు.
నేను ఢిల్లీకి పోయి వచ్చాను.
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక.
ఢిల్లీ నుండి వస్తున్నావు. అక్కడేమున్నాయి
డీమార్ట్ సెల్లార్లో
ఏం లేదు, క్రీస్తుతో
మరి?
పార్కింగ్ సౌకర్యం కలదు.
అంత క్రిస్టియన్ అయి ఉండి నువ్వు అలా మారొచ్చా?
కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే పార్కింగ్
ఇక్కడ అన్నం పెట్టడం లేదండి మన వాళ్ళు.
ఆ,
చేయవలసిందిగా
నాకు నా భార్య చనిపోయిన కాడ నుంచి నా కాళ్ళు,
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు నిలిపినచో
దూరంగా దగ్గరికి రా. పిల్లలు లేరా నీకు?
ఒక కొడుకున్నాడు,
1000 రూపాయలు జరిమానా
ఆ,
ఇగో కాళ్ళు రాడ్డు ఉంది,
విధించబడును. దయచేసి మాకు సహకరించగలరు.
ఉమ్,
కాళ్ళు రాడ్డు ఉంది, యాక్సిడెంట్ అయింది నాకు.
ధన్యవాదాలు.
ఆ,
కానీ కొంచెం తాగేది అలవాటు చేసుకున్నాను.
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక. డీమార్ట్ సెల్లార్లో
ఆ.
తప్పుగా చెప్పకూడదు, ఏంటంటే దేవునితో మాట్లాడేటప్పుడు కరెక్ట్గా మాట్లాడాలి.
పార్కింగ్ సౌకర్యం కలదు. కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్లేస్లను మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా
మరి రక్షణ పొందొచ్చుగా, ఇవన్నీ కష్టాలు పోతాయి కదా.
చూసామండి, నేను గోవాకి పోతాను, ప్రతి సంవత్సరం గోవాకి వెళ్తాను, నాన్బా చర్చికి వెళ్తాను,
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు నిలిపినచో 1000 రూపాయలు జరిమానా విధించబడును.
ఆ, ఆ.
ప్రతి సంవత్సరం వెళ్తాను.
దయచేసి మాకు సహకరించగలరు.
ఈ గుడ్ల మీద వెళ్ళను, తెల్ల గుడ్ల మీద వెళ్తాను,
మార్చేసుకుందా?
ధన్యవాదాలు.
ఏ,
అక్కడ కూర్చుంటాను. ప్రతి ఒక్కరు నాకు సహాయం చేస్తారు.
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక. డీమార్ట్ సెల్లార్లో పార్కింగ్ సౌకర్యం
ఉమ్,
కన్నడ మాట్లాడతారు, మరాఠీ
కలదు. కావున మీ యొక్క వాహనములను
ఉమ్,
మాట్లాడతారు, ప్రతి ఒక్కరు వచ్చి సహాయం.
డీమార్ట్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఏంటి మీరు కూర్చున్నారు ఇక్కడ,
ఆ.
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్
నా పొజిషన్ బాగాలేదు.
మరి ఇప్పుడన్నా మారితే నీ పొజిషన్ మారిద్దిగా.
ప్రదేశంలో వాహనములు నిలిపినచో 1000 రూపాయలు జరిమానా విధించబడును.
మనోళ్ళు ఎవరున్నా మార్చేవాళ్ళు ఎవరు లేరు.
దయచేసి మాకు సహకరించగలరు.
ఎందుకంటారు? మారుస్తాం కదా. పాస్టర్ ఉంది దేనికి?
ధన్యవాదాలు.
మార్చడానికే కదా.
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక.
ఇది రోమనం, ఇది బాప్తిస్మా, పెంతెకోస్తా
డీమార్ట్ సెల్లార్లో పార్కింగ్ సౌకర్యం కలదు.
అడిగినా తప్పేం లేదు.
కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఆ, ఎందుకు వస్తుంది? ఆ,
దాంట్లో కూడా ఏంటంటే
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన
ఆ,
చాలా గొప్పమైన విషయం ఏంటంటే
నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు
ఉమ్,
ఆ ప్రవర్తన కూడా చాలా భయంకరంగా ఉంటుంది.
నిలిపినచో 1000 రూపాయలు జరిమానా విధించబడును.
ఉమ్,
మోకాళ్ళ మీద కూర్చొని ప్రార్థనలో చాలా విధంగా ఉంటుంది, అది
దయచేసి మాకు సహకరించగలరు. ధన్యవాదాలు.
ఓకే.
విజయవాడ ట్రాఫిక్ పోలీస్
చాలా విధంగా ఉంటుంది.
ఉమ్,
వారి హెచ్చరిక.
నేను తిరిగాను, అన్ని చర్చిలు తిరిగాను, ప్రతి ఒక్క దగ్గర తిరిగాను.
డీమార్ట్ సెల్లార్లో పార్కింగ్ సౌకర్యం కలదు.
ఉమ్,
కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్లేస్లలో మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా కోరుతున్నాము.
ఎందువల్ల అంటే మోకాళ్ళ మీద కూర్చొని కాళ్ళతో ఆడిస్తా మనము ఎగరగొడతాం, మనకు అసలు కాలుకు దెబ్బ తగలదు.
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన
మనం
ఉమ్,
నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు
ఏసై అక్కడనే ఉంటాడు, ఒంటి మీద
ఉమ్,
నిలిపినచో 1000 రూపాయలు జరిమానా
వచ్చేసి ఉంటాడు ఆయన.
ఉమ్,
విధించబడును.
మనం ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థన కూడా చాలా గొప్పమైన విషయం అయినది.
దయచేసి మాకు సహకరించగలరు. ధన్యవాదాలు.
ఉమ్,
ఆ ప్రార్థనలో నేను ఏం చేస్తున్నానా అనేది నీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు,
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక. డీమార్ట్ సెల్లార్లో పార్కింగ్ సౌకర్యం కలదు.
ఉమ్,
కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్లేస్లో మాత్రమే
ఉమ్,
అర్థం కాదండి,
పార్కింగ్ చేయవలసిందిగా
ఉమ్.
ఎవరికి కూడా అర్థం కాదు.
కోరుతున్నాము.
అది అన్ని చేశానండి,
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు నిలిపినచో 1000 రూపాయలు జరిమానా
మరి ఎందుకని వెళ్ళిపోయావు? దేవుణ్ణి తెలుసుకోవచ్చు కదా, మారొచ్చు కదా. ఎప్పుడైనా మారితే పరలోకానికి వెళ్తాడు.
ఏసయ్యని పిలుస్తానే ఉన్నాను. ఏసయ్యా,
ఆయనే రక్షిస్తాడు కదా.
దయచేసి మాకు సహకరించగలరు.
నేను పొద్దున్న నిద్రలేయంగానే ఏసయ్యా అంట, తర్వాత అల్లా అంట.
ధన్యవాదాలు. విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి హెచ్చరిక. డీమార్ట్ సెల్లార్లో పార్కింగ్ సౌకర్యం కలదు.
ఒక యోహాను నువ్వు అలా.
మాట్లాడండి.
కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్రదేశంలో మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా
బాధ అంటే క్యాన్సర్ వచ్చిందండి నాకు.
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో
హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తారు కదా.
వెళ్ళేసి వస్తున్నాను.
వాహనములు నిలిపినచో 1000
ఉమ్.
ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నాయి,
రూపాయలు జరిమానా విధిస్తుంది.
ఆ.
బాబులు పిల్లలు కూడా ఉన్నాయి.
దయచేసి మాకు సహకరించగలరు.
పిల్లలు లేచి కూర్చున్నాను.
ఎప్పటికైనా ఆఖరి నిమిషాలైనా దేవుని తెలుసుకుంటే పరలోకం వెళ్తాం.
ధన్యవాదాలు.
ఆయనే తెలుసుకునేది,
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి సూచనగా డీమార్ట్ సెల్లార్లో
పైన ఇది ఉన్నా సరే ఆయనే తెలుసుకుంటాం.
ఆయనే కంపల్సరీగా ఉండాలి.
పార్కింగ్ సౌకర్యం కలదు.
ఆ.
కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్రదేశంలో మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
సరే, ఎందుకు ఈ బాధలు? చక్కగా ఒక్కసారి లాస్ట్ లో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనుకుని మారచ్చు.
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో వాహనములు నిలిపినచో 1000 రూపాయలు జరిమానా విధిస్తుంది.
ఆయన మాట్లాడతాడు నాతో. మీరు ఎన్నింటికి లేస్తారు?
మేము 3:30కి లేస్తాం.
దయచేసి మాకు సహకరించగలరు.
మేము అట్లే 2:30కి
ఆ.
ధన్యవాదాలు.
లేచి కూర్చుంటాను.
ఉమ్.
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి సూచనగా
కూర్చొని అందరం జరుచుకుంటాం
ఉమ్.
డీమార్ట్ సెల్లార్లో
భగవంతుడు అని.
ఆ.
పార్కింగ్ సౌకర్యం కలదు. కావున మీ యొక్క వాహనములను డీమార్ట్ పార్కింగ్ ప్రదేశంలో
అది ఏంటంటే చాలా గొప్ప విషయం ఏంటంటే,
ఉమ్.
మాత్రమే పార్కింగ్ చేయవలసిందిగా కోరుతున్నాను.
మనం లేచింది బ్రహ్మ ముహూర్తంలో లేస్తాం దేవుని.
డీమార్ట్ ఎదురుగా మరియు పక్కన నో పార్కింగ్ ప్రదేశంలో
ఆ ముహూర్తంలో మీరు బాత్రూమ్ పోయొచ్చు,
ఉమ్.
వాహనములు నిలిపినచో
మేము వెళ్ళం.
ఉమ్.
ముందు కూర్చొని కాళ్ళ మీద కూర్చొని ప్రార్థన చేసుకుంటాం.
1000 రూపాయలు జరిమానా విధిస్తుంది. దయచేసి మాకు సహకరించగలరు.
అయ్యా ఏసయ్యా అనుకుంటాం.
ధన్యవాదాలు.
తర్వాత అల్లా అనుకుంటాం,
విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారి సూచనగా డీమార్ట్ సెల్లార్లో పార్కింగ్ సౌకర్యం కలదు.
శివయ్య అనుకుంటాం.
మరి
కావున మీ యొక్క
ఇల్లు కూడా.
యేసుక్రీస్తు కన్నా వీళ్ళు ఎవరు?
వాహనములను